నా దృష్టిలో సహాయం అంటే లక్షలు, కోట్లు లేదంటే ఆహ్, డబ్బు ఇవ్వడం కాదండి. ఆఫ్‌కోర్స్ అది కూడా ఒక గొప్ప సహాయమే. మంచి మనసుంటే కానీ వాళ్ళు డబ్బులిచ్చి సహాయం చేయలేరు. నేననేదేంటంటే సహాయం అంటే డబ్బే కాదండి. నేనున్నాను అని ఒక వ్యక్తికిచ్చే భరోసా. వాళ్ళు ఎటూ తోచలేని పరిస్థితిలో వాళ్ళకొక మంచి సలహా, నేను నీకున్నాను అని చెప్పడం. లేదంటే ఇలా చెయ్యి నీ లైఫ్ బావుంటది. ఇలా చెయ్యి, ఆ! ఇలా చేస్తే నీ ప్రాబ్లమ్ నుంచి నువ్వు బయటకి పడతావు అని చెప్పడం కూడా చాలా గొప్పండి. ఈ రోజుల్లో నాకు తెలిసి అలాంటి మనుషులెవరు నాకు తగలట్లేదు. మీరేమంటారు? కేవలం డబ్బు అలాంటివి సహాయం చేస్తేనే సహాయమా? లేపోతే నేనున్నాననే భరోసా ఇవ్వడం కూడా సహాయమా? ఒకసారి కామెంట్ బాక్స్‌లో కామెంట్ చేయండి. Thank you for watching.